కార్మిక కర్షకుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షకుల ఐక్యత. కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. కార్మిక సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. అసంఘటిత సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు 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 చేయాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వెంటనే రద్దు చేయాలి. పాత కార్మిక చట్టాలను పునరుద్ధరణ చేయాలి.
అసంఘటిత కార్మికులకు రెగ్యులర్ చేయాలి. అసంఘటిత కార్మికులకు రెగ్యులర్ చేయాలి. కార్మిక సంఘాల ఐక్యత. కార్మిక సంఘాల ఐక్యత. అసంఘటిత కార్మికులకు రెగ్యులర్ చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలి. గిట్టుబాటు ధరలు అమలు చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాడుదాం.
లైవ్ అదే
నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా
సరే, ఒకసారి లైవ్ ఇచ్చిన లైవ్
కార్మిక సంఘాల ఐక్యత.
ఇచ్చిన లైవ్.
అంగన్వాడీ కార్మికుల సమ్మెను డిమాండ్స్ నెరవేర్చాలి. నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాడుదాం. నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా.
పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి కార్పొరేట్ కంపెనీలకు, దోపిడీదారులకు ఉపయోగపడే నాలుగు లేబర్ కోడ్లను తెచ్చి కార్మిక ప్రయోజనాలకు దెబ్బతీసే ఇటువంటి లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అలాగే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈరోజు ప్రగతిశీల కార్మిక సమైక్య ఆ సమ్మెలో పాల్గొని తమ సంపూర్ణ మద్దతును ప్రకటిస్తుంది. అలాగే కనీస వేతనం, కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలుగా నిర్ణయించాలని, అలాగే ఉపాధి హామీ కూలీలకు రెండు వందల రోజులు పని కల్పించి కనీసం ఆరు వందల రూపాయలు రోజు కూలీ వేతనం ఇవ్వాలని, అలాగే ప్రైవేటు రంగంలో మొత్తంగా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి సంస్థలన్నీ ప్రైవేట్ పరం చేసి ఆదాని, అంబానీ, పోస్కోలు, వేదాంత కంపెనీలు కట్టబెట్టి ఈ దుర్మార్గమైనటువంటి మోడీ విధానాలకు వ్యతిరేకంగా అందరూ కార్మికులందరూ పెద్ద ఎత్తున ఉద్యమించి ఆ లేబర్ కోడ్లను రద్దు చేసి కార్మికులకు ప్రయోజనం చేకూర్చే ఆ నలభై నాలుగు చట్టాలను పునరుద్ధరించాలని కార్మిక సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు కేంద్ర కార్మిక సంఘాలు పిలిపించినాయి. దానికి అనేక ప్రజా సంఘాలు, రైతు కార్మిక సంఘాలన్నీ ఫెడరేషన్లు మద్దతు ఇచ్చాయి. ఈ సమ్మెను జయప్రదం చేయడానికి అన్ని శక్తుల ప్రయత్నం చేశాం. సమ్మె జయప్రదంగా జరుగుతుంది. అదే సందర్భంలో ఇవాళ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ప్రభుత్వానికి ఈ సందర్భంగా ఒక అల్టిమేటం చేయదలుచుకున్నాం. ఇప్పటికైనా లేబర్ కోడ్లు ఏవైతే తెచ్చారో రద్దు రద్దు చేయాలి, పాత కార్మిక చట్టాలు పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో ఇవాళ కనీస వేతనాలు లేక కార్మికులు అనేక రంగాల ఉన్న కార్మికులు వెట్టి చాకిరీకి గురవుతున్నారు. మధ్యాహ్న భోజన కార్మికులు, ఆశా కార్మికులు కనీస వేతనాలకు ఇబ్బందికి గురవుతున్నారు. ఇవాళ అనేక స్కీములు విఏఓలు కానీ, విఆర్ఏలు కానీ, లేదా అంగన్వాడీ కానీ కనీస వేతనం అమలు కావడం లేదు. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడం లేదు. వాళ్ళు గుర్తించి కూడా సంక్షేమ పథకాలు అమలు చేయమంటే అది చేయడం లేదు. చాలా దోపిడీకి తీవ్రంగా గురవుతున్న కార్మికులు ఉన్నారు. వాళ్ళందరూ కనీస వేతనం అమలు చేయాలి, కార్మిక చట్టాలు వర్తింపు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రిటైర్ అయిపోయిన తర్వాత పిఎఫ్ కానీ ఈఎస్ఐ గ్యారంటీ లేకుండా, పెన్షన్ గ్యారంటీ లేకుండా ఉన్న పరిస్థితి ఉన్నది. అలాగే మున్సిపల్ కార్మికులు వెట్టి చాకిరీకి గురవుతున్నారు. వాళ్ళకి ఇవాళ అనేక సంక్షేమ పథకాలు ఆపేశారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం, అది కూడా లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కార్మికుల డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కారం చర్యలు చేపట్టాలని ఈ సమ్మె ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరించదలుచుకున్నాం. లేబర్ కోడ్లు ఏవైతే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇవాళ దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో రైతులు, వ్యవసాయ కూలీలు, అసంఘటిత రంగ కార్మికులు తమ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తున్నటువంటి కాలం ఇది. ఎనిమిది గంటల పని స్థానంలో పది గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టడానికి చూస్తున్నటువంటి కాలం ఇది. ఇవాళ అసంఘటిత రంగ కార్మికులను ప్రభుత్వ సెక్టార్లో గుర్తించకుండా ఇవాళ గాలికి వదిలేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సమాన పనికి సమాన వేతనం ఇవ్వడం లేదు. ఒక మనిషి జీవించడానికి ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని ఇవాళ అంతర్జాతీయ కార్మిక చట్టాలు చెప్తున్నటువంటి నేపథ్యంలో దాన్ని కూడా ఈ పాలకులు అమలు చేయడం లేదు. అంతేకాదు, మోదీ అధికారంలోకి వచ్చినాక కార్మిక వర్గం మీద దాడి జరుగుతూ ఉంది. నలభై నాలుగు కార్మిక చట్టాలను సవరించి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చేటటువంటి ప్రమాదాన్ని ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఇవాళ రైతాంగం ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి. కనీసం కనీసం ఒక్క ప్రాజెక్టు కూడా కట్టని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ కార్మిక వర్గం పైన జరుగుతున్నటువంటి దాడి ఏదైతే ఉందో ఈ దాడికి వ్యతిరేకంగా, అలాగే రైతాంగంపై జరుగుతున్నటువంటి దాడి ఏదైతే ఉందో ఈ దాడికి వ్యతిరేకంగా కార్మికులు, కర్షకులు, రైతు కూలీలు, విద్యార్థులు, మేధావులు చేస్తున్న ఈ సమ్మెకు ఇవాళ అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియుగా, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఈ యొక్క సమ్మెను మేము బలపరుస్తా ఉన్నాం. నా పేరు వంకల మాధవరావు, జిల్లా సహాయ కార్యదర్శిని, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ.
తొమ్మిది ఈరోజు భారతదేశంలో అన్ని వర్గాల సంపద సృష్టించే ప్రజలు సమ్మెకు శంఖారావం పూరించారు. ఎందుకు అంటే మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి ఫాసిస్టు బీజేపీ గవర్నమెంట్ ఆయా వర్గాల మీద వాళ్ళు కట్టు బానిసలుగా చేయటానికి ఈ రోజు వాళ్ళు కంకణం కట్టుకున్నారు. పేదలు, రైతులు, రైతు కూలీలు, అసంఘటిత కార్మిక రంగం మొత్తం యావత్తు రైతాంగంతో కూడుకుని సంపద సృష్టించే ఈ వర్గాన్ని కుంగలో తుంగలో తొక్కడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నటువంటి క్రమంలో ఏదైతే ఉందో ఈ రోజు కేంద్ర కార్మిక సంఘాల నాయకత్వాన వామపక్ష పార్టీల బలోపేతంతో, అలాగే ప్రజా సంఘాలు, విద్యార్థులు, మేధావులు అందరి ఐక్యతతో ఈ రోజు జూలై తొమ్మిది దేశవ్యాప్తంగా కోటాను కోట్ల మంది కార్మికులు ఈ రోజు రోడ్డునెక్కారు, కదం తొక్కుతున్నారు, శంఖారాన్ని పూరిస్తున్నారు. రేపు రేపు సుసంపన్నమైనటువంటి భారతదేశాన్ని వాళ్ళు తయారు చేయటానికి ఈ వర్గం ముందుకు నడుస్తా ఉంది. కాబట్టి ప్రజలారా, ఈ రోజు భారతదేశం ఏదైతే అంబానీ, అదానీ చేతిలో వాళ్ళు పెట్టాలని చూస్తా ఉన్నారో ఈ సంపదనంతా ప్రజలు సృష్టించినటువంటి సంపదనంతా కొల్లగొట్టి ఒకరిద్దరి చేతిలో పెట్టడానికి ప్రయత్నించే క్రమంలో ఖచ్చితంగా కార్మిక వర్గాలు ప్రతిఘటిస్తాయి. ప్రతిఘటించి వారు అనుకున్నటువంటి వారు అనుకున్నటువంటి మార్గాన్ని ప్రయాణించి వాళ్ళ భారతదేశాన్ని ప్రజాస్వామికంగా నిర్మించుకుంటారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు పలాసపట్నంలో అన్ని ప్రజా సంఘాలు నాయకత్వాన ఈ రోజు ర్యాలీ జరుపుతూ ఈ సమ్మెను విజయవంతం చేయాలని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా కార్యదర్శిగా నేను మనవి చేసుకుంటున్నాను.
నేడు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ సమ్మెకు ప్రజా సంఘాలుగా మా మద్దతుని ఇస్తున్నాం. అలాగే ఆ ఉద్యమాలు కూడా మేము కూడా భాగస్వాములు అవుతున్నాం. ముఖ్యంగా ఈ సమ్మె ఈ సమ్మె యొక్క నేపథ్యము నూట ముప్పై ఆరు ఏళ్ల క్రితం మేడే సందర్భంగా ఏర్పడినటువంటి ఎనిమిది గంటల పనిదినం. ఆ పనిదినాలను ఇప్పుడు పాలకులు, కార్పొరేట్లు, పెట్టుబడిదారులు ఆ ఎనిమిది గంటల పనిదినాలని రద్దు చేస్తూ పన్నెండు గంటలు పనిదినాలను తీసుకొచ్చే పెద్ద కుట్ర జరుగుతున్నది. ఈ పన్నెండు గంటలు శ్రమ ఏదైతే ఉన్నదో ఇది పెట్టుబడిదారు వర్గానికి, కార్పొరేట్లకి లాభాలు చేకూర్చే ఒక పెద్ద దోపిడీ అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఎనిమిది గంటల పని పని దినాల కోసము ప్రపంచవ్యాప్తంగా అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు జరిగినటువంటి ఒక చారిత్రక నేపథ్యం కలిగి ఉన్నది కార్మిక వర్గం. అట్లాంటి కార్మిక వర్గం యొక్క సహజమైనటువంటి హక్కులను కూడా కాలరాస్తే పెద్ద కుట్ర జరుగుతున్నది. రెండు వేల ఇరవై నుంచి కూడా ఏవైతే నాలుగు లేబర్ కోడ్ చట్టాలు తీసుకొచ్చారో ఈ చట్టాలు అమలు చేయటానికి కేంద్ర ప్రభుత్వము వెనుకడుగు వేస్తున్నది. దానికి ముఖ్య భూమిక కార్మిక వర్గం ఈ దేశంలో చాలా దృఢంగా నిలబడుతున్నది. కార్మిక వర్గ ఉద్యమాలు, కార్మిక వర్గ ప్రజా పోరాటాల మూలంగానే ఆ నాలుగు బిల్లులు చట్టాల యొక్క నల్ల చట్టాల యొక్క అమలుకి ప్రభుత్వం వెనుకడుగు వేస్తున్నది. కాబట్టి కార్మిక వర్గానికి మా పిలుపు ఏమిటంటే, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక ప్రజల యొక్క హక్కులు, ముఖ్యంగా ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి చట్ట చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేసే కుట్ర కూడా జరుగుతున్నది. ముఖ్యంగా ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ ఏదైతే ఉన్నదో దానిని రద్దు చేసి అటవీ భూములను తీసుకెళ్లిపోయే కుట్ర జరుగుతుంది. దేశంలో కార్మిక, కర్షక, కూలీలు, అలాగే షాపింగ్ మాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు శ్రమ దోపిడీ అన్ని రంగాలలో కూడా కార్మికులని పని దినాలని పెంచివేసి వాళ్ళ వేతనాలను తగ్గించి ఆ రకంగా కార్పొరేట్లు లాభ లాభపడే పెద్ద కుట్ర జరుగుతుంది. కాబట్టి ప్రజల పక్షము, కార్మిక వర్గ పక్షం అనుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ నాలుగు లేబర్ కోడ్ బిల్లు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వము వెనక్కి తీసుకోవాలి అనే డిమాండ్ చేస్తున్నది కార్మిక వర్గము. ఆ కార్మిక వర్గానికి ప్రజా సంఘాలుగా మేము మద్దతు పలుకుతున్నాము.
గణపతి గారు.
గణపతి గారు.